అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం. నేను మీ homeopathy doctor, doctor Rajasekhar Bogadi, Sure Care Homeopathy, Kamalapuri colony, Hyderabad. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ soriyassis గురించి చెప్తాను. చాలామంది స్కిన్ ప్రాబ్లం అంటేనే ఈ మధ్యన, ఇంతకుముందు ఎక్కువగా ఉండేది కాదు, కానీ ఒక 10 ఏళ్ల నుంచి తీసుకున్నట్టయితే ఈ soriyassis అనే ప్రాబ్లం గురించి చాలా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. soriyassis ఏంటి అని అంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేటరీ డిజార్డర్. అంటే ఆటో ఇమ్యూనిటీ అంటే మన రెసిస్టెన్స్ పవర్ ఏదైతుందో, అంటే బయటి వాటితో ఫైట్ చేయాల్సినటువంటి మన ఇమ్యూన్ సిస్టమ్ మనకే ఆపోజిట్గా పనిచేస్తున్నట్టయితే దీన్ని ఆటో ఇమ్యూనిటీ అంటారు. ఎప్పుడైతే ఈ ఆటో ఇమ్యూనిటీ అనేది ఎలా డెవలప్ అవుతుంది అనేదానికి అదొక రీజన్. అంటే ఆటో ఇమ్యూనిటీ ఎలా డెవలప్ అవుతుందో అదే ఈ సోరియాసిస్కి రీజన్. ఇప్పుడు ఏమవుతుంది, ఒకసారి soriyassis వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆటో ఇమ్యూనిటీ వలన ఈ సెల్స్ మధ్యన ఒక ఫైట్ జరుగుతుంది. మన స్కిన్స్లో అంటే డెర్మిస్లో ఉండేటటువంటి సెల్స్ మధ్యన ఫైట్ జరిగినప్పుడు ఈ రిపీటెడ్గా ఈ సెల్స్ యొక్క ప్రొడక్షన్ అనేది ఎక్కువ జరిగిపోవడం, అంటే అందులో చనిపోవడం, ఎక్కువ సెల్స్ అన్నీ డెడ్ అయిపోవడం, ఆ సెల్స్ అన్నీ ఊడి కింద పడిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనకు సోరియాసిస్లో ఏమవుతుంది, రెడ్గా ఏదైనా ప్యాచ్ ఏర్పడి ఆ తర్వాత ఈ స్కేలింగ్గా తెల్ల తెల్లగా స్కేలింగ్గా ఈ పొట్టులాగా ఊడిపోవడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటి, ఒకటేమో పర్టికులర్గా ఈ పొట్టులాగా ఊడిపోవడం, అండ్ ఇంకోటి ఏంటంటే ఒకసారి ఆ పొట్టును మనం ఎత్తి చూసినట్టయితే దాని కింద కొంచెం మాయిశ్చర్గా తడి తడిగా అనిపిస్తుంది అన్నమాట. ఇది ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్లో ఈవెన్ ఎగ్జిమాలో కూడా కొంచెం పొట్టులాగా రావడం అనేది జరుగుతుంది. కానీ అసలు సోరియాసిసా ఎగ్జిమా అని ఎలా గుర్తుపడతాం అంటే ఆ పొట్టు కింద ఏదైతే ఉంటుందో కొంచెం తడిగా సర్ఫేస్, మాయిశ్చర్ సర్ఫేస్ ఉంటుంది. కొన్నిసార్లు ఈ పొట్టు రాగానే కాకుండా ఒకవేళ పామ్స్ అండ్ సోల్స్లో ఏమన్నా ఇన్వాల్వ్ అయినట్టయితే చేతుల్లో కానీ పాదాల్లో క్రాక్స్ వచ్చి కొంచెం బ్లీడింగ్ కూడా అయ్యే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇందులో చాలా రకాలు ఉన్నాయి సోరియాసిస్లో. ఏంటి, ఇది ఇన్ఫ్లమేటరీ డిజార్డర్ కాబట్టి ఆ విధంగా రెడ్నెస్ రావడం, స్వెల్లింగ్ రావడం ఇలాంటివి అయితే తప్పకుండా జరుగుతాయి. ఈ రకాలు ఏంటంటే తలపైన ఏదైతే వస్తుందో స్కాల్ప్ పైన వచ్చేదాన్ని స్టేబుల్ ప్లెక్యూ అంటారు. అంటే ప్లెక్యూస్, ఇదే పొట్టులాగా ఊడడం అనమాట, స్టేబుల్ ప్లెక్యూ. అండ్ ఇంకోటి చిన్న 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 చిన్నగా బాడీ అంతా సన్న సన్నగా సన్న సన్నగా round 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 scalings అవన్నీ వస్తాయన్నమాట. చిన్న ప్యాచెస్ వచ్చి దాన్ని గట్టేట్ soriyassis అంటారు. కొంతమందికి కొంచెం ఫీవర్తో పాటు కానీ అలాగే ఏదన్నా కొంచెం ఇమ్యూన్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ అయినప్పుడు టోటల్గా బాడీ అంతా వస్తుంది, ఇది ఎరిథ్రోడర్మిక్ అంటారన్నమాట. కొన్నిసార్లు ఎరిథ్రోడర్మిక్లో ఫీవర్ కూడా ఉండే అవకాశం ఉంది. తప్పకుండా ఫీవర్ ఉండాల్సిన అవసరం లేదు, కానీ ఎరిథ్రోడర్మిక్ వచ్చినప్పుడు కొన్నిసార్లు చాలా వరకు అబ్జర్వ్ చేయడం కొంచెం ఫీవర్ ఉండే అవకాశం ఉంది. ఇంకా ఇవి కాకుండా డేంజరస్గా ఉండేటటువంటి soriyassis ఏంటంటే పస్టులార్ soriyassis. ఎక్కడైతే పస్టులార్ soriyassis అంటే ఏంటి, సోరియాటిక్ ఎరప్షన్స్తో పాటుగా పస్ లాగా కొంచెం చిన్న చిన్నగా ఈ పింపుల్స్ లాగా కొంచెం ప్యాపుల్స్ లాగా ఫామ్ అయిపోయి అందులో నుంచి పస్ రావడం అనమాట.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సోరియాసిస్లో ఈ చాలామందికి ఏంటి ఎక్కడ వస్తుందండి psoriasis అంటే ఇవే కాకుండా బాడీ మొత్తంలో ఎక్కడైనా రావచ్చు, కాళ్ళల్లో కానీ, చేతుల్లో కానీ, బ్యాక్ పైన కానీ, కడుపు పైన కానీ. అయితే చాలామందికి ఈ మధ్యలో అంటే బొడ్డు దగ్గర చుట్టూ ఉంటుంది, అదేవిధంగా బ్యాక్లో ఎక్కువగా చాలా థిక్గా ఉంటుంది, అది పోవడానికి చాలా టైం తీసుకుంటే అంత ఈజీగా తగ్గదనమాట. సరే, ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి మనం ఆటో ఇమ్యూనిటీని ట్రీట్ చేస్తే ఇది తగ్గిపోతుంది. కాబట్టి హోమియోపతిలో ఏం చేస్తాం, దీనికి ట్రీట్మెంట్ అంటే చాలా మంచి ట్రీట్మెంట్ అంటే హోమియోపతి ద్వారా ఉంది. ఏంటి అని అంటే మనం ఆటో ఇమ్యూనిటీని మనం తీసేసేయాలి. కాబట్టి ఆటో ఇమ్యూనిటీని ఎలా తీసేస్తాము అని అంటే మనం సాధారణంగా ఓన్లీ సిమ్టమ్స్ని బట్టి ఇచ్చినట్టయితే టెంపరీగా కొంచెం రిలీఫ్ వస్తుంది. కానీ ఇప్పుడు మనం ఏదైనా ఎక్స్టర్నల్గా పూయించాం అనుకోండి, ఏదైనా కోకోనట్లో ఏదైనా మదర్ టించర్స్ కానీ లేకపోతే ఏదైనా ఆయింట్మెంట్స్ కానీ అట్లా పూయించినట్టయితే టెంపరీగా కొంతవరకు అది మూసుకుపోతుంది, కానీ మళ్ళీ వస్తుంది తర్వాత తర్వాతనే, కొన్నిసార్లు స్ట్రాంగ్ కూడా అవుతుంది. కాబట్టి ఇంటర్నల్ మెడికేషన్ అనేది చాలా నెసెసరీ. కాబట్టి మనం వాళ్ళ మొత్తం మైండ్ అండ్ బాడీని కొంచెం స్టడీ చేసి, జనరల్గా ఇలాంటి psoriasis ఏమొస్తుంది సాధారణ దీని కాజెస్లో టెన్షన్స్ ఏముంటాయంటే ఎస్పెషల్గా ఏదన్నా కాజ్ టెన్షనే ఉంటుంది. టెన్షన్ రిలేటెడ్ థింగ్స్ అంటే ఎలాగా, ఇప్పుడు మనం కొంతమంది అంటారు లేదంటే ఫైనాన్షియల్ లాస్ అయ్యిందండి, ఆ తర్వాత నేను చాలా టెన్షన్కి లోనయ్యాను, ఆ తర్వాత ఈ psoriasis అనేది డెవలప్ అయింది. ఏదో పర్సన్స్ లాస్ అయ్యారండి, ఎవరో ఫ్యామిలీకి సంబంధించిన ఎవరో పర్సన్సే వెళ్ళిపోయారు అందుకోసం. కొంతమంది డిసప్పాయింట్మెంట్ లవ్ అంటే ఏదో క్లోజ్గా ఉండేవాళ్ళం, మా ఫ్రెండో ఎవరితోనో వాళ్ళు దూరం అయిపోయారు, దానివల్ల మాకు ఈ విధంగా ప్రాబ్లం వచ్చింది. కాబట్టి ప్రతిదానికి ఎక్కువగా అంటే చాలా ప్రాబ్లమ్స్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ psoriasis అనే ప్రాబ్లం మాత్రం ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అవడానికి ఎక్కువసార్లు ఈ విధంగా మైండ్కి సంబంధించిన రీజనే ఉంటుంది. Okay, reason. And ఇంకోటి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ట్రీట్మెంట్ విషయాన్ని తీసుకుంటే ట్రీట్మెంట్ ఏంటి, ఆటో ఇమ్యూనిటీని మనం తీసేసేయడం అని చెప్పాను. దీనికి తోడుగా ఆటో ఇమ్యూనిటీ తీసేయడంతో పాటుగా వెదర్ని బట్టి కూడా ఉంటుంది. ఇది వెదర్ ఎట్లాగా అని అంటే చాలాసార్లు వింటర్లో కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, సమ్మర్లో ఇది ఆటోమేటిక్గా కొంచెం తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది అడుగుతారు ఏమండి మరి ఈ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళలో ఎట్లాగా ఇది ప్రాబ్లం అనేసి. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళలో ఎట్లాగా అని అంటే ముందు ప్రెగ్నెన్సీ వచ్చే ముందు వరకు కూడా ఎవరికన్నా ఆడవాళ్ళకి ఉన్నట్టయితే ప్రెగ్నెన్సీ టైంలో ఆటోమేటిక్గా హార్మోనల్ చేంజెస్ వలన చాలా వరకు ఈ psoriasis తగ్గి మళ్ళీ రావడం, డెలివరీ అయిపోయిన తర్వాత కొంచెం టైం తర్వాత అంటే లాక్టేటింగ్ ఉమెన్గా ఉన్నప్పుడు కూడా అంత రాదు, కానీ తర్వాత మెల్లగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్ని మనం 100%గా ట్రీట్ చేయాలి అని అంటే హోమియోపతి ద్వారా చాలా ఈజీగా సాధ్యమవుతుంది. అండ్ ఇంకోటి ఏంటి, ఆటో ఇమ్యూనిటీ అన్నాను. ఆటో ఇమ్యూనిటీని తీసేసేయాలంటే ఏం చేయాలి, మెడిసికేషన్కి తోడుగా మనం తప్పకుండా ఈ ఎక్సర్సైజ్ కానీ లేకపోతే ఈ ఆహారానికి సంబంధించిన నియమాలు కానీ పాటించాల్సి వస్తుంది. ఎస్పెషల్గా psoriasis మా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా అంటే అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆల్కహాల్ తాగినప్పుడు తప్పకుండా ఎక్కువ అవుతుంది, చికెన్ తిన్నట్టయితే ఎక్కువ అవుతుంది. అలాగే చాలామంది ఈ సీ ఫుడ్ ఏవైతే ఫిష్ కానీ లేకపోతే ప్రాన్ కానీ ఇలాంటివి ఏవైతే సీ ఫుడ్స్ అట్లాంటివి తిన్నప్పుడు కూడా చాలాసార్లు ఎక్కువ అవడం అనేది గమనించడం జరిగిందనమాట. కాబట్టి కొంతవరకు వీలైనంత వరకు ఎవరికి చెప్పినా కానీ ఇదే చెప్తా ఉన్నట్టు, ఇవన్నీ మానేసేయండి, వీలైనంత వరకు ఇది మానేసేయండి, అప్పుడైతే మనం దీన్ని తగ్గించవచ్చు అనేసి. ఓకే, ఇంకా దీనికి సంబంధించి అంటే సోరియాసిస్కే అనే కాదు, దీనికి సంబంధించి ఇంకేమైనా ఏమైనా డౌట్లు ఉన్నా కానీ నేను తర్వాత అయినా కానీ నెక్స్ట్ ఎపిసోడ్ అయినా కానీ నేను మీకు చెప్తాను. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.